ఆఫ్రికాలో ఏదో జరుగుతుంది, కానీ ఎవరూ దాని గురించి మాట్లాడడం లేదు. ఇక్కడ చూస్తే మీకు సీపోర్ట్స్, రోడ్స్, షిప్స్ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మాత్రమే కనిపిస్తాయి. కానీ శ్రద్ధగా చూస్తే ఇక్కడ కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించబడడం కాకుండా ఇక్కడ పెద్ద ప్లానింగ్తో ఏదో జరుగుతున్నట్టు అర్థమవుతుంది. చైనా ఇక్కడ తన సైనిక శక్తిని నెమ్మదిగా విస్తరించుకుంటూ పోతుంది. ఈస్ట్ కోస్ట్లోని జిబోటి నుండి స్టార్ట్ చేస్తే వెస్టర్న్ సైడ్లోని ఈక్వటోరియల్ గినీ వరకు, ఇంకా టాంజానియా నుండి అంగోలాలోని సముద్ర ఓడరేవుల వరకు ప్రతి చోట స్థావరాలు నిర్మించబడుతున్నాయి. కొత్త పార్ట్నర్షిప్స్ మొదలవుతున్నాయి. చైనా ఇక్కడ తన జెండాలను పాతేస్తుంది. చైనా అసలు ఇవన్నీ ఎందుకు చేస్తుంది? కేవలం తన ట్రేడ్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇలా చేస్తుందా, లేదా దీని వెనకాల మరి ఏదైనా పెద్ద కారణం ఉందా? ఇదంతా ఈ వీడియోలో ముందు ముందు మీకు అన్ని వివరంగా చెప్తాను. చైనా ఆఫ్రికాలో వేస్తున్న పన్నాగాలు ఆఫ్రికాను మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేయొచ్చు. చైనా అనుసరిస్తున్న ఈ స్ట్రాటజీ ప్రపంచంలోని ట్రేడ్ రూట్స్ని మరియు మిలిటరీ పవర్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు ఆఫ్రికాలో జరుగుతున్న ఈ పరిణామాలు వచ్చే సంవత్సరాలలో సముద్రాలపై ట్రేడ్ మరియు ఎకనామిక్ కంట్రోల్ ఎవరి దగ్గర ఉంటుంది అనేదాన్ని నిర్ణయిస్తుంది.
గ్లోబల్ చాట్స్ తెలుగు ప్రేక్షకులకి స్వాగతం.
ఇదంతా హార్న్ ఆఫ్ ఆఫ్రికా సమీపంలో ఉన్న జిబోటి అనే చిన్న దేశంలో ప్రారంభమైంది. దీన్ని మ్యాప్లో వెతకడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, కానీ వరల్డ్ జియో పొలిటికల్ ఇంపార్టెన్స్ ఇక్కడ చాలా ఉంది. 2017లో చైనా తన మొదటి మిలిటరీ బేస్ ఇక్కడే ఏర్పాటు చేసింది. ఈ మిలిటరీ బేస్ కి దగ్గరలో బాబ్ అల్ మండేబ్ స్ట్రైట్ ఉంటుంది. ఇది ప్రపంచంలో చాలా ఇంపార్టెంట్ చోక్ పాయింట్. ప్రతిరోజు ప్రపంచంలో జరిగే ట్రేడ్ లో 10% ఇక్కడ నుండి వెళ్తుంది. ఇందులో ఆయిల్, గ్యాస్ మరియు ఇండస్ట్రియల్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఈ ట్రేడ్ ఇండియన్ ఓషన్ నుండి ప్రారంభమై ఈ స్ట్రైట్ త్రూ వెళ్లి రెడ్ సీకి కనెక్ట్ అవుతుంది. అక్కడ నుండి సూయజ్ కెనాల్ దాటి యూరోప్లోకి వెళ్తుంది. కాబట్టి ఈ చోక్ పాయింట్ ఎవరి కంట్రోల్లో ఉంటే వారు ప్రపంచ వాణిజ్యాన్ని నియంత్రించవచ్చు. అయితే జిబోటిలో ఉన్న చైనా మిలిటరీ బేస్ చాలా పెద్దది. శాటిలైట్ ఇమేజెస్ ద్వారా చూస్తే ఇక్కడ bunkers and ground facilities, aircraft carrier నిలబడేంత deep water boats కూడా ఉన్నాయి. ఇక్కడ చైనా సైనికులు కూడా ఉండడం చూస్తే ఈ బేస్ పూర్తిగా ఆపరేషనల్ అని అర్థమవుతుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ China military base American, French మరియు జపాన్ మిలిటరీ బేస్లకి చాలా దగ్గరగా ఉంటుంది. అయితే బేసికలీ అమెరికా, ఫ్రాన్స్, చైనా మరియు జపాన్ సైనికులు ఒకే ప్రాంతంలో కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉన్నారు. కనుక జిబోటి హై టెన్షన్ జోన్గా మారిపోయింది. ఇక్కడి పరిస్థితి ఒక కోల్డ్ వార్ జరుగుతున్నట్లుంటుంది. అన్ని దేశాలు కూడా దీన్ని సైలెంట్గా గమనిస్తున్నాయి. కానీ Djibouti is just the beginning. ఇప్పుడు చైనా ఫోకస్ మొత్తం వెస్టర్న్ సైడ్లో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈక్వటోరియల్ గినీపై ఉంది. ఇది అట్లాంటిక్ తీరంలో ఉన్న ఒక చిన్న దేశం. ఇక్కడ చైనా తన మిలిటరీ ఎక్స్పాన్షన్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేస్తుంది. జిబోటి కారణంగా ఇండియన్ ఓషన్ పై చైనా పట్టు సాధించినట్లే గినీ కారణంగా అట్లాంటిక్ ఓషన్లో ప్రవేశించడానికి వీలవుతుంది. ఇక్కడ చైనా మిలిటరీ బేస్కి సరైన ప్రదేశం బాటా. ఇది ఒక పోర్ట్ సిటీ. ఇది షిప్పింగ్ హబ్ లాగా కనిపిస్తుంది. కానీ చాలా రహస్యమైన సమాచారం ప్రకారం చైనా దీన్ని సైనిక స్థావరంగా మార్చాలని ప్లాన్ చేస్తోంది. ఈ విషయం ప్రపంచానికి ఎందుకంత ఇంపార్టెంట్ అంటే చైనా నేవల్ ప్రెజెన్స్ తన సరిహద్దులకు దగ్గరగా పసిఫిక్ మరియు ఇండియన్ ఓషన్స్ వరకే పరిమితంగా ఉండేది. కానీ చైనా బాటాలో తన నేవల్ బేస్ని నిర్మిస్తే చైనాకి అట్లాంటిక్ ఓషన్ వరకు డైరెక్ట్ యాక్సెస్ దొరుకుతుంది.
అట్లాంటిక్ ఓషన్ ని ఇప్పటి వరకు అమెరికా మరియు దాని మిత్ర దేశాలు కేంద్రంగా పరిగణిస్తాయి. ఈ విధంగా చైనాకు వెస్టర్న్ హెమిస్ఫియర్లో ప్రవేశించే అవకాశం లభిస్తుంది. అలా చేస్తే చైనా నేవీ వెస్ట్ ఆఫ్రికాపై నిఘా ఉంచడమే కాకుండా సౌత్ అమెరికా వరకు మరియు యుఎస్లోని తీర ప్రాంతాల వరకు చేరుకుంటుంది. ఇవన్నీ కేవలం అంచనాలు లేదా థియరీస్ మాత్రమే కావు. లీక్ అయిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మరియు అమెరికన్ డిఫెన్స్ అసెస్మెంట్ ప్రకారం చైనా సైన్యం గినీలో ఉన్న ఈ పోర్ట్ నుండి తన యుద్ధ నౌకలకు రీఫిల్లింగ్ కొరకు మరియు వాటికి ఆయుధాలు సరఫరా చేయడానికి ఉపయోగించవచ్చు. ఇది ఒక పెద్ద డెవలప్మెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు చైనా నేవీ ఏషియా నుండి బయట పనిచేయడానికి చాలా దూరంలో ఉన్న స్థావరాలపై ఆధారపడవలసి వచ్చేది. కానీ ఈ బేస్ ఒకవేళ యాక్టివ్ అయితే చైనా నేవీకి ఒక ఫార్వర్డ్ పొజిషన్ దొరుకుతుంది. ఇంతవరకు కేవలం అమెరికా దగ్గర అలాంటి ఫార్వర్డ్ పొజిషన్ ఉండేది. అందుకని అమెరికా ఈ విషయంపై చాలా ఆందోళన చెందుతుంది. అందుకే ఈ మొత్తం పరిస్థితిని నేషనల్ సెక్యూరిటీ థ్రెట్ లాగా డిక్లేర్ చేసింది. దీనికి కారణం మరొక అగ్రరాజ్యం తన మిలిటరీ బేస్ని రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా మాత్రమే పాలించిన ఆ ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకోవడం ఇదే మొదటిసారి అవుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం వరకు చైనాకు తన ప్రాంతం బయట ఒక్క మిలిటరీ బేస్ కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు చైనా ప్రపంచవ్యాప్తంగా తన మిలిటరీ ప్రెజెన్స్ ని పెంచుకుంటూ పోతుంది. అలా ఈక్వటోరియల్ గినీ చైనాకి అట్లాంటిక్ సముద్రంలో అత్యంత ముఖ్యమైన కేంద్రంగా మారే అవకాశం ఉంది. ఈ బేస్ ఆపరేషనల్ అయితే చైనా ఏషియాలో అమెరికాను ఛాలెంజ్ చేయడమే కాకుండా అట్లాంటిక్ మహాసముద్రంలో కూడా డైరెక్ట్ గా అమెరికా ఎదురుగా నిలబడి ఉంటుంది. And that's not just a strategy, it's a geopolitical message. ఎందుకంటే ఈ బేస్ అట్లాంటిక్ ఓషన్లో అన్ని నేవల్ డైనమిక్స్ ని మార్చేస్తుంది. చైనా అట్లాంటిక్ అంబిషన్స్ గినీ వరకే పరిమితం కావు. అదే తీర ప్రాంతంలో కొంచెం ముందుగా గెబాన్ అనే కంట్రీ ఉంటుంది. ఈ దేశం న్యాచురల్ రిసోర్సెస్తో నిండి ఉంటుంది. ఇక్కడ చైనా ఓపెన్గా ఏ సైనిక స్థావరాన్ని నిర్మించడం లేదు. కానీ చైనా ఆ దేశంలో చాలా సైలెంట్గా కొన్ని ట్రేడ్ డీల్స్ని మరియు మిలిటరీ అగ్రిమెంట్స్ని చేసుకుంటుంది. 2023లో చైనా గెబాన్తో ఉన్న రిలేషన్స్ని అఫీషియల్గా అప్గ్రేడ్ చేసి దానికి కాంప్రహెన్సివ్ స్ట్రాటజిక్ కోఆపరేటివ్ పార్ట్నర్షిప్ అని పేరిచ్చింది. వినడానికి ఇది ఒక డిప్లొమాటిక్ టర్మ్ లాగా ఉంటుంది. కానీ దీని వెనకాల చైనా గెబాన్లో చాలా హెవీ ఇన్వెస్ట్మెంట్స్ చేయడమే కాకుండా ఆ దేశంతో సీక్రెట్ మిలిటరీ డీల్స్ కూడా చేసుకుంటుంది. ఇప్పటి వరకు గెబాన్ గవర్నమెంట్ అక్కడ ఎలాంటి చైనా మిలిటరీ ప్రెజెన్స్ ఉన్నట్టు కన్ఫర్మ్ చేయలేదు. కానీ చాలా మంది అనలిస్టుల ప్రకారం ట్రేడ్ పేరు చెప్పుకుని చేస్తున్న ఈ పార్ట్నర్షిప్స్ తొందరలోనే సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లోకి మారనున్నాయి. ఎందుకంటే చైనా ఎప్పటి నుంచో ఇలాంటి స్ట్రాటజీస్ చేస్తూనే ఉంటుంది. ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తూ ఒక దేశంలోకి ఎంటర్ అయి మెల్లిమెల్లిగా తన మిలిటరీ ప్రెజెన్స్ ని పెంచుకుంటూ పోతుంది. గెబాన్ నుండి కొద్దిగా ముందుకు వెళ్తే అంగోలా అనే దేశం ఉంటుంది. అక్కడ చైనా ఆల్రెడీ ఇలాంటి స్ట్రాటజీస్ వాడింది. అంగోలా తన స్ట్రాటజిక్ లొకేషన్ కారణంగా మరియు న్యాచురల్ రిసోర్సెస్ కారణంగా చాలా ఇంపార్టెంట్ కంట్రీ. చైనా 2007 నుంచి అంగోలాతో ట్రేడింగ్ పార్ట్నర్షిప్ స్టార్ట్ చేసింది. అంగోలాలోని ఆయిల్ ఇండస్ట్రీస్, కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ ఇంకా సీ పోర్ట్స్ లో కూడా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసింది. ప్రస్తుత పరిస్థితుల్లో చైనా అంగోలాకి అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నరే కాకుండా ఆ దేశానికి పెద్ద మొత్తంలో లోన్స్ ఇవ్వడంలోనూ సపోర్ట్ చేయడంలోనూ చైనా అన్నిటికంటే ముందుండే కంట్రీ. అంగోలా దేశ రాజధాని లువాండాలో ఉన్న సీ పోర్ట్ చైనీస్ ఇన్వెస్ట్మెంట్ hub అని చెప్పొచ్చు.
ఈ పోర్ట్ని చైనీస్ ఇన్వెస్ట్మెంట్తో మోడర్నైజ్ చేశారు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం బయటపడుతుంది. ఈ పోర్ట్ని డ్యూయల్ యూజ్ కోసం డిజైన్ చేశారు. అంటే ఇది కమర్షియల్ షిప్స్ని కాకుండా మిలిటరీ షిప్స్ని కూడా హ్యాండిల్ చేసేలాగా డిజైన్ చేశారు. మామూలు రోజుల్లో ఇక్కడ కమర్షియల్ ట్రేడ్ మరియు కార్గోని హ్యాండిల్ చేస్తుంది. కానీ పరిస్థితులు యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తే చైనా ఈ పోర్ట్ని మిలిటరీ ఫెసిలిటీస్కు కన్వర్ట్ చేయగలుగుతుంది. ఇక్కడ నుండి తన వార్ షిప్స్ని కాకుండా సబ్మెరీన్స్ని కూడా హ్యాండిల్ చేయగలుగుతుంది. ప్రస్తుతానికి ఈ దేశంలో చైనా మిలిటరీ బేస్ లేకున్నా కూడా భవిష్యత్తులో అవసరమైతే చైనా ఈ దేశాలని తన అనుగుణంగా వాడుకునే అవకాశాలున్నాయి. జిబోటి, గినీ మరియు అంగోలా లాంటి కంట్రీస్లో చైనా తన ప్రెజెన్స్తో దాని వెనకాల ఒక పెద్ద ప్లాన్లో ఉంది. పోర్ట్స్ అండ్ మిలిటరీ బేసెస్ వరకే కాకుండా ఇది కాంటినెంటల్ వైడ్ స్ట్రాటజీ అనుకోవచ్చు. ఈ విధంగా చైనాకి వెస్టర్న్ కంట్రీస్ డామినేట్ చేసే రీజన్లో ఆధిపత్యం లభిస్తుంది. చైనా కేవలం వెస్ట్ ఆఫ్రికా లేదా సదర్న్ ఆఫ్రికాలోని ఈ ప్లాన్స్ని చేయడం లేదు, తన పాత మిత్రదేశమైన టాంజానియాను కూడా ఇందులో వాడుకోబోతోంది. 1960 మరియు 1970లో ఆఫ్రికన్ కంట్రీస్కి స్వాతంత్రం వచ్చిన సమయంలో చైనాకి అక్కడ ఒక ఆపర్చునిటీ ఉందని అర్థమైంది. ఆ కంట్రీస్ ట్రస్ట్ డెవలప్ చేసుకునే ఆపర్చునిటీ. ఆ సమయంలో చాలా ఫేమస్ ప్రాజెక్ట్ అయిన టాంజానియా జాంబియా రైల్వే, అది చాలా పెద్ద రైల్వే నెట్వర్క్, చైనా సహాయంతో నిర్మించబడ్డది. ఈ రైల్వే ద్వారా జాంబియా, టాంజానియా మీదుగా వేరే దేశాలకు తన గూడ్స్ని ఎక్స్పోర్ట్ చేసేది. అది కేవలం ట్రేడ్ కాకుండా ఆఫ్రికాలో తన ఇన్ఫ్లుయెన్స్ని స్టార్ట్ చేయడానికి చైనా అక్కడ మొదటి అడుగు వేసింది. ఈ రోజు వరకు కూడా చైనా అదే స్ట్రాటజీని ఫాలో అవుతుంది. చైనా టాంజానియాలో పోర్ట్స్, రోడ్స్ మరియు ఎనర్జీ సెక్టర్లో చాలా హెవీ ఇన్వెస్ట్మెంట్స్ చేసింది. కానీ ఇందులో అన్నిటికన్నా ఇంపార్టెంట్ మరియు చాలా కాంట్రవర్షియల్ ప్రాజెక్ట్ ఏదంటే బాగామోయో పోర్ట్ ప్రాజెక్ట్. ఈ బాగామోయో పోర్ట్ని ఆఫ్రికాలోని అన్నిటికంటే పెద్ద పోర్టుగా తయారు చేయాలని చైనా ప్లాన్ చేసింది. దీని కన్స్ట్రక్షన్ మొత్తం చైనీస్ కంపెనీ చేశాయి. ఈ పోర్ట్ని ఇండియన్ ఓషన్లో దారుసలేం దగ్గర కన్స్ట్రక్ట్ చేయాల్సి ఉంది. అది ఎంత పెద్ద కన్స్ట్రక్షన్ అంటే ఇక్కడ నేవీ వార్షిప్ అండ్ ఎయిర్ ఫోర్స్ని హ్యాండిల్ చేయగలిగేంత పెద్దగా ఉండేది. కానీ ఆ ప్లాన్ని టాంజానియా గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. ఎందుకంటే అందులో కొన్ని టర్మ్స్ తమ దేశ సావరినిటీని దెబ్బతీస్తుంది అనే కారణంతో. ఆ తర్వాత కూడా చైనా తన ఇంట్రెస్ట్ని ఇక్కడ ఎప్పుడూ తగ్గించుకోలేదు. ఇప్పటి వరకు కూడా చైనా టాంజానియాతో చాలా స్ట్రాంగ్ మిలిటరీ కోఆపరేషన్ పెట్టుకుంది. రెండు దేశాల నేవీ ఇక్కడ జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాయి. చైనా తన ఇన్వెస్ట్మెంట్తో ఇక్కడ మిలిటరీ అకాడమీస్ మరియు ట్రైనింగ్ సెంటర్స్ కూడా నిర్మించింది. టాంజానియా ఇండియన్ ఓషన్ కోస్ట్ లైన్లో ఒక చాలా పెద్ద భాగాన్ని కలిగి ఉంటుంది కనుక చైనాకి అది చాలా అవసరం. ఒకవేళ చైనా జిబోటిలో కాకుండా వేరే ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్లో తన నేవల్ ప్రెజెన్స్ని పెంచుకోవాలి అనుకుంటే టాంజానియా ఒక మంచి ఆప్షన్ అవుతుంది. దీని సహాయంతో చైనా కేవలం ఈస్ట్ ఆఫ్రికానే కాకుండా గల్ఫ్ ఆఫ్ ఈడెన్ నుండి సౌత్ ఈస్ట్ ఏషియా వరకు అన్ని షిప్పింగ్ రూట్స్ పై తన నిఘాని ఉంచొచ్చు. చైనా మిలిటరీ స్ట్రాటజీస్ ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా చేసుకుంటూ పోతుంది. ఎక్కడ కూడా దాని చర్చ జరగకుండా చూస్తుంది. చాలా సైలెంట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పేరుతో ఆ దేశాలతో డీల్స్ చేసుకుంటుంది. ఆ తర్వాత తన ఉనికిని అక్కడ పెంచుకుంటూ పోతుంది. టాంజానియా దేశంలో ప్రస్తుతం చైనాకి అఫీషియల్ మిలిటరీ బేస్ లేదు. కానీ టాంజానియా ప్రభుత్వాన్ని చైనాపై ఆధారపడేలా ఎంతలా చేసుకుందంటే ఒకవేళ చైనాకి అవసరం వస్తే టాంజానియా ప్రభుత్వం దాన్ని నిరాకరించలేకపోతుంది.
చైనా ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్లో తన మిలిటరీ ప్రెజెన్స్ని పెంచుకుంటూ పోతూనే ఇంకోవైపు 2018 నుండి సౌత్ ఆఫ్రికాలోని నమీబియా కంట్రీపై కూడా దాని దృష్టి పడింది. ఆఫ్రికాలోని సౌత్ వెస్ట్ కోస్ట్లో ఉన్న ఈ కంట్రీ చైనాకి రెండు విధాలుగా సహాయపడుతుంది. ఒకటి సౌత్ అట్లాంటిక్ ఓషన్ యాక్సెస్, ఇంకొకటి ఒక స్టేబుల్ పొలిటికల్ ఎన్వైర్న్మెంట్. ఈ కంట్రీలోని అన్నిటికన్నా ఇంపార్టెంట్ అసెట్ వాల్విస్ బే పోర్ట్. క్రిత 20 సంవత్సరాల్లో చైనా ఈ పోర్ట్ పై బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ని ఇన్వెస్ట్ చేసింది. 2012లో ఈ పోర్ట్ ని అప్డేట్ చేసే కాంట్రాక్ట్ ఒక చైనీస్ కంపెనీకి వచ్చింది. ఈ కాంట్రాక్ట్ వాల్యూ $260 బిలియన్. యాక్చువల్గా కమర్షియల్గా యూజ్ కోసం ఈ పోర్ట్ని తయారు చేశారు. కానీ చాలా మంది అనలిస్టుల ప్రకారం ఈ పోర్ట్ని డ్యూయల్ యూజ్ కోసం డిజైన్ చేశారని చెప్తారు. అంటే అవసరమైన సమయంలో దీన్ని నేవల్ బేస్గా కూడా మార్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద నేవీ షిప్స్ కోసం బర్త్స్ రెడీగా ఉన్నాయి. జనరల్గా ఇలాంటివి నేవల్ బేస్లోనే ఉంటాయి. ఒకవేళ టెన్షన్స్ వాతావరణంలో చైనా ఈ పోర్ట్ని నేవల్ బేస్ లాగా మార్చి తన నేవీని ఇక్కడ నిలబెట్టగలుగుతుంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఈ వాల్విస్ బేని మరియు లువాండా బేని నేవల్ బేస్ లాగా యాక్టివ్ చేయగలిగితే చైనాకి సగం కంటే ఎక్కువ ఆఫ్రికన్ కోస్ట్ లైన్ పై కంట్రోల్ వచ్చేస్తుంది. ఈ బేసెస్ జిబోటి నుండి టాంజానియా మీదుగా నమీబియా, అంగోలా మరియు గెబాన్ వరకు ఉన్నాయి కనుక చైనా తన ట్రేడ్ పరంగా కాకుండా మిలిటరీ పరంగా కూడా ఈ ఏరియాలో బలంగా అయిపోతుంది. ఆ విధంగా China Latin America, Gulf of Guinea మరియు సదర్న్ యూరోప్ నుంచి వచ్చే షిప్పింగ్ ట్రైన్స్ పై నిఘా పెట్టగలుగుతుంది. ఒకవేళ అవసరమైతే అందులో ఇంటర్ఫియర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అది కూడా తన ఏషియన్ బేసెస్ పై రిలై కాకుండా తన ఆఫ్రికన్ బేసెస్ సహాయంతో ఇలా చేయగలుగుతుంది. ఇందులో వాల్విస్ మరియు లువాండా పోర్ట్స్ చాలా కీలక పాత్ర వహించబోతున్నాయి. ఇప్పటి వరకు చైనా జిబోటి నుండి అంగోలా వరకు ఆఫ్రికాలో తన మూలాలను ఎలా బలపరుచుకుంటుందో అర్థం చేసుకున్నాం కదా. కానీ వీటన్నిటి వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటి? చైనా తన సరిహద్దులకు దూరంగా సైనిక స్థావరాలను ఎందుకు ఇక్కడ నిర్మిస్తోంది మరియు మిలిటరీ డీల్స్ ఎందుకు చేసుకుంటుంది? దీనికి మూడు కారణాలున్నాయి. చైనా యొక్క మొదటి ఉద్దేశం ప్రొటెక్షన్. నిజానికి చైనా తన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ ద్వారా ఆఫ్రికాలో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ పెట్టుబడి పెట్టింది. అవి ఎక్కువగా roads, ports, railways, power projects, mining మరియు టెలికాం ఇండస్ట్రీలో ఉన్నాయి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఆఫ్రికా రాజకీయంగా చాలా అస్థిరఖండం. ఇక్కడ unstable governments, corruption, civil unrest ఇంకా టెర్రరిజం కూడా ఉన్నాయి. అందుకే చైనా ఇక్కడ తన పెట్టుబడులను సురక్షితం చేసుకోవాలనుకుంటుంది. ఏషియాలోని తన స్థావరాలపై ఆధారపడకుండా ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు వెంటనే తన సైనిక శక్తిని ఉపయోగించుకునేలాగా ఈ ఖండంపై తన స్థావరాలను నిర్మించుకుంటుంది. రెండవ కారణం పవర్ ప్రొజెక్షన్. చైనా కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా నిజానికి ప్రతి ఒక్కరూ చైనాను చూసి భయపడడమే కాకుండా గౌరవించాలి అనుకుంటుంది. అమెరికన్ నేవీ చాలా సంవత్సరాలుగా ప్రపంచ సముద్రాలపై రాజ్యమేలుతున్నట్టు జపాన్ నుండి ఇటలీ వరకు అమెరికా ప్రపంచ సముద్రాలను నియంత్రిస్తుంది. ఇప్పుడు చైనా కూడా అదే చేయాలనుకుంటుంది. ఆఫ్రికాలోని ఈస్ట్ అండ్ వెస్ట్ తీర ప్రాంతాల్లో స్థావరాలను నిర్మించడం ద్వారా ప్రపంచంలోని రెండు అతి ముఖ్యమైన మరియు అతిపెద్ద సముద్రాలు ఇండియన్ ఓషన్ మరియు అట్లాంటిక్ ఓషన్ని నియంత్రించాలని అనుకుంటుంది. ఈ స్థావరాలతో చైనా నేవీ మరియు సబ్మెరీన్స్ ఈ సముద్రాలలో తిరుగుతూ అవసరమైనప్పుడు పెర్షియన్ గల్ఫ్ నుండి దక్షిణ అమెరికా తీరాల వరకు తన బలాన్ని సులభంగా ప్రదర్శించగలదు.
ఎందుకంటే ఇప్పుడు రీజనల్ డామినెన్స్ కన్నా గ్లోబల్ రీచ్కి ఇంపార్టెన్స్ పెరిగింది కనుక. చైనా ఆఫ్రికాలో మిలిటరీ బేసెస్ నిర్మించడానికి మూడవ రీజన్ కాంపిటీషన్. అమెరికాకు ఇప్పటివరకే ఆఫ్రికాలో అనేక స్థానాల్లో మిలిటరీ బేసెస్ ఉన్నాయి. జిబోటిలోని క్యాంప్ లిమోనియా బేస్ లాంటివి. అదేవిధంగా ఫ్రాన్స్ మరియు జపాన్కి కూడా ఇక్కడ మిలిటరీ బేసెస్ ఉన్నాయి. ఈ దేశాలన్నీ యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్ మరియు సముద్ర రవాణాపై మానిటర్ చేయడానికి ఈ స్థావరాలను ఉపయోగిస్తాయి. కాబట్టి చైనా నేనెందుకు వెనుకుండాలి అనుకుంటుంది. చైనా తన స్థావరాలను నిర్మించడం ద్వారా ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇస్తుంది. తను వేరే వాళ్ళు తయారు చేసిన రూల్స్ని ఎందుకు పాటించాలి అంటుంది. అలా చైనా గ్లోబల్ ఆధిపత్యాన్ని పెంచుకుంటూ పోతుంది. మనం చూస్తుంది కేవలం ఆఫ్రికా గురించి కాదు, ప్రపంచ డామినెన్స్ని చైనా తిరగరాస్తుంది. యూరోప్ మరియు అమెరికా శతాబ్దాలుగా ఆఫ్రికాపై పూర్తి నియంత్రణను కలిగి ఉన్నాయి. కానీ చైనా ఇప్పుడు నెమ్మదిగా దాన్ని మారుస్తుంది. అది కూడా ఎటువంటి బుల్లెట్ను పేలకుండా, ఎటువంటి మిసైల్ను వదలకుండా. ప్రతి కొత్త ఒప్పందంతో, ప్రతి కొత్త పోర్ట్స్తో చైనా కొత్త ప్రపంచ క్రమానికి పునాది వేస్తుంది. వాషింగ్టన్ లేదా బ్రసెల్స్లో మాత్రమే నిర్ణయాలు తీసుకోకుండా బీజింగ్లో కూడా అధికారం ఉండేలాగా చూస్తుంది. ఆఫ్రికా ఇప్పుడు న్యాచురల్ రిసోర్సెస్కే కాకుండా ప్రపంచంలోని అగ్రరాజ్యాల యుద్ధభూమిగా కూడా మారబోతుంది.
ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించి నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే చైనా తన ఎడార్లలో సముద్రపు నీళ్ళతో ఒక కృత్రిమ సముద్రాన్ని సృష్టించి అసలు ఏం చేస్తుంది అనే దానిపై ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేశాను. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడు చూడండి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching.